Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకసారి లాగిన్ని, మీ పర్సనల్ లాగిన్ని ఒకసారి మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకనంటే ఒక కీలకమైనటువంటి సమాచారం అయితే కనుక మనకి వస్తూ ఉంది. ప్రస్తుతం రెండవ రోజు కూడా వెరిఫికేషన్లు జరుగుతున్నాయి. మొదటి రోజు, రెండవ రోజు ఇక్కడ మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, పిహెచ్ క్యాండిడేట్లకు సంబంధించి కానీ, జనరల్ అభ్యర్థులకు సంబంధించి కానీ చాలామందిని వెరిఫికేషన్ చేస్తూ ఉంటుంటే సర్టిఫికెట్లు లేని పరిస్థితి కనబడుతుంది. యాజ్ పర్ జీవో ప్రకారంగా రెండు విద్యాశాఖ చెప్పినటువంటి ఆ విషయాల్లో చాలా కీలకంగా ఉన్నటువంటివి, వారికి కొంత నిర్ణీతమైనటువంటి సమయం అనేది ఇస్తున్నారా, లేదు వాళ్ళని హోల్డ్లో పెట్టేసి మరొకరికి కాల్ లెటర్ అనేది పంపడానికి సిద్ధంగా ఉన్నారా, సో అన్నది కూడా ఒక కీలకంగా అయితే కనుక మారింది. అంటే ఇక్కడ ఇప్పటి వరకు కొన్ని కాల్ లెటర్స్, అంటే వాస్తవంగా రావాల్సినటువంటి కాల్ లెటర్స్ రాలేదు, ఇంకా చాలామందికి రాలేదండి. మీరు అనుకుంటున్నారేమో అంత కాల్ లెటర్స్ అన్నీ కొంతమంది చక్కర్లు కొడతా ఉన్నాయి, అన్నీ కూడా పూర్తి అయిపోయినాయి అయ్యవని ఇవని. సో అవ్వలేదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. నాదొక రిక్వెస్ట్ ఏంటంటే, మన మిత్రులు చాలామంది టెన్షన్తో ఉన్నారు, చాలామంది టెన్షన్లో ఉన్నారు. సో ఆ టెన్షన్తో ఉన్నటువంటి వాళ్ళు నాకు వాట్సాప్కి ఇప్పటికీ చాలామంది వాళ్ళు నాకు తెలిసి మెసేజ్ పెట్టుండొచ్చు. ఇంచుమించుగా గత నిన్నటి నుంచి ఈ రోజంతా మార్నింగ్ వరకు వాళ్ళ వాట్సాప్కి మెసేజ్ పెట్టడం వల్ల సుమారుగానండి 1600 మందికి పైగా మెసేజ్ పెట్టారు. 1600, 1600 మందికి పైగా మెసేజ్ పెట్టడంతో నాకు వాట్సాప్ టెక్నికల్ ప్రాబ్లం వచ్చి అది ఆగిపోయిందండి. అది 24 అవర్స్ టైం తీసుకుంది. నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నా, అబద్ధమేమి చెప్పను. దీనివల్ల నా గ్రూప్ వాళ్ళందరూ కూడా రేపు వాళ్ళకి ప్రాక్టీస్ ఎగ్జామ్ ఒకటి పెట్టాలి. టెట్ వాళ్ళకి, DSC వాళ్ళకి, జనరల్ స్టడీస్ వాళ్ళందరికీ పెట్టాలి. సో రేపు సాయంత్రం 6 గంటల వరకు కూడా వాట్సాప్ అనేది ఆన్లో ఉండదు. దయచేసి ఈ విషయాన్ని కూడా చాలామంది మీరు గమనించాలని నా యొక్క మనవి, అంతకని ఏమీ కాదు. నాకు టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉంది, Ratnam Competitive బిట్స్ అనేది టెలిగ్రామ్ గ్రూప్ ఉంది.
ఓకేనండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఈ రోజంతా అంటే ఆగస్టు 29 రోజు, రేపు ఆగస్టు 30, రేపు సాయంత్రం 6 గంటల వరకు కూడా నా వాట్సాప్కి అయితే కనుక ఆన్ అయ్యే అవకాశం లేదండి. దయచేసి నా యొక్క మనవిని కూడా స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఓకే, సో టెక్నికల్గా వచ్చింది కాబట్టి, అంటే మొత్తం అందరూ ఏంటంటే ఇప్పుడు మేము వాట్సాప్లో పెట్టాము, మాకు రిప్లై ఇవ్వండి, అప్లై ఇవ్వండి అని అడుగుతున్నారు. నా దగ్గర లేదండి, మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఈ రత్నం సార్ ఉన్నదే చెప్తాడు, అబద్ధం ఏం చెప్పడు. నమ్మాలనుకుంటే నమ్మండి, అది ఓకేనా. మరి కాల్ లెటర్ సంగతి ఏంటి సార్ అని అడిగారు. సో కొంత ఇక్కడ వస్తుంది ఏంటంటే ఇప్పటి వరకు ఇంకా ఇంచుమించుగా 16 నుంచి 1800 వరకు కూడా కాల్ లెటర్స్ డౌన్లోడ్ అవ్వాలి. అర్థమైందా? కాల్ లెటర్స్ డౌన్లోడ్ అవ్వాలి. అవి పీజీటీలకి, టీజీటీలకి, ప్రిన్సిపల్ పోస్టులకి సంబంధించి. సో ఎక్కువగా వీళ్ళు ఉన్నారు, ఇంకా వీళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇకపోతే మీకు రిజర్వేషన్ క్యాండిడేట్లకు సంబంధించి పోస్ట్ ప్రిఫరెన్స్లో స్కూల్ అసిస్టెంట్లు, పోస్ట్ ప్రిఫరెన్స్లకు సంబంధించి స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి. ఇక ఎస్జిటీలకి సో తగు మాత్రంగా ఉన్నాయి, తగు మాత్రంగానే ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని మరి ఇక్కడ మెరిట్ లిస్ట్లో కూడా సాంకేతిక చాలామంది గమనించలేదు, చాలామంది ఈ విషయాలన్నీ గమనించలేదండి. సాంకేతిక పరమైనటువంటి టెక్నికల్ ఇష్యూలు రావడంతో, ఇది నేను చెప్పడం కాదు, విద్యాశాఖే చెప్పింది. సాంకేతిక పరమైన టెక్నికల్ ఇష్యూలు రావడంతో కొంతమంది మీకు ఇక్కడ కొంతమంది అభ్యర్థులకు సంబంధించి క్యాస్ట్లు అండి మారిపోయినాయి, తెలుసా మీకు? క్యాస్ట్లు మారిపోయినాయి, ప్రింట్లు తప్పడ్డాయి, మెరిట్ లిస్టులు తప్పడ్డాయి ఇప్పుడు. కానీ వెరిఫికేషన్లో వెలుగు చూస్తున్నాయి చాలా విషయాలు. మరి అలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారంటే మీరు ఆలోచన చేసుకోండి. ఇది నేను చెప్పేది కాదు, మీకు రిజెక్ట్లు హోల్డ్లో పడ్డటువంటి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇక థర్డ్ లిస్టు, ఫోర్త్ లిస్టులు కూడా అవకాశాలు ఉన్నాయి. అదే మరి ఎప్పటి వరకు వస్తాయి సార్ ఇలా అంటే అవి చెప్పలేమండి, అది నాకైతే తెలియదు. కాకపోతే నాకు వస్తున్నటువంటి నేను గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేసుకున్న దాన్ని బట్టి నేను మీకు చెబుతున్నా. ఇక నాన్ లోకల్కి సంబంధించినటువంటి విషయాలు చెప్పాను, మధ్యాహ్నం లైవ్లో చాలా విషయాలు చెప్పానండి, అర్థమైందా? సో దయచేసి చాలామంది అభ్యర్థులైతే మీరు ఈ విషయాలను మీరు తెలుసుకోండి. ఒకవేళ మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే కనుక నార్మల్ మెసేజ్ పెట్టండి, నార్మల్ మెసేజ్ నా వాట్సాప్. సో రేపు సాయంత్రం అయితే వాట్సాప్ ఎనేబుల్లో ఉంటుంది, లేదు ఈరోజు. అలాగే కొంతమంది గ్రూప్లో జాయిన్ అవుతాం సార్ అన్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ నేను మెసేజ్ పెట్టా. మీరు దయచేసి ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఆల్రెడీ మీకు డీటెయిల్స్ పెట్టా, మళ్ళీ నన్ను మీరు ఇబ్బంది పెట్టవసరం లేదు. అదే నేను ఎప్పుడు అభ్యర్థులు మంచి కోరుకుని ముందుకు నేను వెళ్తాను, ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ అందరికీ మంచి కోసం చెప్తున్నా. కాల్ లెటర్స్ ఈ రోజైతే కాల్ లెటర్స్ ఇంచుమించుగా మరి ఇంతవరకు కాల్ లెటర్ సంబంధించి రాలేదు, కానీ వెబ్సైట్ అప్లోడ్ ఒకటి వచ్చింది. Website upload sir, website certificates upload option ఇచ్చారు సార్, ఎనేబుల్ అయింది, టెక్నికల్ ఇష్యూలు అన్నీ పోయి ఎనేబుల్ అయింది. అయితే నాకు ఉద్యోగం వచ్చేస్తుంది, నేను సర్టిఫికెట్స్ అప్లోడ్ చేస్తే అదేమీ రాదండి. కాల్ లెటర్ వచ్చిన వాళ్ళు సర్టిఫికెట్ అప్లోడ్స్, ఇది కామన్గా అందరూ సర్టిఫికెట్స్ అప్లోడ్ ఉంటాయి, అంతేగాని దానికి దీనికి సంబంధించింది ఏమీ కాదు. కానీ అది ప్రధానంగా చేసింది ఎందుకనంటే సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ అయిన వాళ్ళకి అక్కడ మీకు సో కొన్ని పోస్టులు ఎవరైతే ప్రిఫరెన్స్ పెట్టుకున్నారో వాళ్ళే. ఇంకొక విషయం కూడా చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా నాన్ లోకల్ అభ్యర్థులు చాలా తికమకలో ఉన్నారు చాలామంది. ఎందుకంటే టాప్ 5-6 ర్యాంకులు వచ్చి కూడా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలే, ఇంతవరకు కాల్ లెటర్స్ రాలేదు, మీకు తెలుసా? సో నేను ఈ విషయం చెప్తే కొంతమందికి ఏంటంటే పుండు మీద కారం చల్లినట్టుగా ఫీల్ అవుతున్నారు. మరి వీళ్ళు చదువుకున్న వాళ్ళు చదువులేని వాళ్ళు తెలియదు. ఇప్పుడు నీ గురించి మాట్లాడుతున్నా, నాన్ లోకల్ అభ్యర్థులు టాప్ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి 20% వెయిటేజ్ ఇచ్చారు, ఇచ్చి కూడా వాళ్ళ పరిస్థితి ఏంటి అర్థమైందా? ఇది వాళ్ళకు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి వరకు. రెండోదిగా కాల్ లెటర్స్ అయితే కనుక మీరు చెక్ చేసుకోండి. నేను చెప్తున్నాను కదా, కొన్ని రిజెక్ట్ అయినాయి, కొన్ని అప్లికేషన్స్ వాళ్ళు అలాగే అక్కడ వెరిఫికేషన్ చేసినప్పుడు కూడా తప్పుగా ఉన్నటువంటి మెరిట్ లిస్ట్లో వీళ్ళ క్యాస్ట్లు కానీ గుర్తుపెట్టుకోండి, క్యాస్ట్లు కానీ అటు ఇటు కొంత తారుమారైంది. కాబట్టి ఇక్కడ మరికొంతమందికి అయితే సో ఎస్సీ అభ్యర్థికి రిజెక్ట్ అయితే ఎస్సీ అభ్యర్థి వస్తాడు, బీసీడీ అయితే బీసీడీ అభ్యర్థి ముందుకు వెళ్తాడు. మీకు సైకిల్ చైన్ అనేది అలా అటు ఇటు మారిపోతుంది, చూసుకోండి. నేనేదో ఊరికి కావాలని చెప్పట్లే, కావాలంటే రేపు మీకు పేపర్లో వస్తుంది, చూసుకోండి. అర్థమైందా? సో ఎంతమంది రిజెక్ట్ అయ్యారు, ఎంతమంది హోల్డ్లో పెట్టారు, సో తదుపరి అభ్యర్థికి మీకు అవకాశాలు వస్తాయి, ఇదే వస్తుంది, చూసుకోండి కావాలంటే. అదే రత్నం సార్ చెప్పాడంటే ఏదో ఊరికి సరదాగా చెప్పట్లేదు, మీరు నమ్మాలనుకుంటే నమ్మాలి, లేకపోతే లేదు, ఉన్నదే చెప్పాను. సో అలాగే మీరు మెసేజ్ పెట్టాలనుకుంటే నార్మల్ మెసేజ్ పెట్టంటే టెలిగ్రామ్లో నేను అప్డేట్ ఇస్తాను, టెలిగ్రామ్ గ్రూప్ ఏం చెప్పా. లేదు రేపు ఈవినింగ్ వరకు కూడా మీరు నా వాట్సాప్ అయితే రేపు ఈవినింగ్ వరకు కూడా వెయిట్ చేయాలనుకుంటే చేయండి, ఇబ్బంది.